హలో గైస్, ఈరోజు అయితే కాలీఫ్లవర్ కర్రీ చేయబోతున్నాను. ముందైతే వేడి నీళ్ళు కాగబెట్టుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో ఉంచి వాటర్ అంతా తీసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని అవి చిట్పట్లాడిన తర్వాత కొంచెం కరివేపాకు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు పచ్చిమిర్చి, నేనైతే కారం అయితే వేయట్లేదు, అందుకోసమే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీకు అవసరమైతే కారం కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి ఆనియన్ వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకొని కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. కాలీఫ్లవర్ సగం వరకు ఉడికిన తర్వాత ఫోర్ టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కూర మొత్తం ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ కర్రీ రెడీ.